అమ్మా ఏటి చూస్తున్నావు?
ఉమ్, ఇంటికి రారారా అని ఎన్నిసార్లు పిలిచినా రావు. అలాంటిది నువ్వొస్తే వర్షం పడాలి కదా, అదే చూస్తున్నాను.
చాలా చేసావులే, లోపలికి పద.
ఉమ్.
రే, ఏంటి సడన్ గా ఏదైనా పని మీద వచ్చావా?
ఫ్రెండు పెళ్ళుంటే వచ్చానండి.
ఏమే, ఏమన్నా బట్టలు వేస్తుంటే తీసే, గ్యారంటీ వర్షం వస్తుంది. ఓ
నీ ఫిలాసఫీ కనెక్ట్ అయిన అమ్మాయి మళ్ళీ నీ లైఫ్లోకి ఎంటర్ అవడం, నిన్ను అడ్డం పెట్టుకుని పెళ్లి ఎస్కేప్ అవడం ఏంట్రా?
అదే మరి డెస్టినీ అంటే.
ఇంతకే అమ్మాయి నీకు నచ్చిందా?
నచ్చిందా అంటే బాగా నచ్చింది మాయా.
కొత్తగా సిగ్గుపడుతున్నారు.
హలో, ఎవరు?
హలో, నేను సార్ అమృతని.
చెప్పండి చెప్పండి.
నేను వైజాగ్ వచ్చాను. రేపు మీరు ఫ్రీగా ఉంటే మేమందరం బయటకు వెళ్తున్నాం, మీరు నాతో వస్తే.
నేను నేను ఫ్రీగానే ఉన్నానండి, తప్పకుండా వస్తాను.
Okay sir, bye.
జాగ్రత్త.
ఏమండి, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
పక్కనే లంక గ్రామంకి సార్. రీసెంట్ గా తుఫాన్ వచ్చింది కదా, సో అక్కడ చేపల వాళ్ళ వలలు పడవలు కొట్టుకుపోయాయి. మేమే మనీ కలెక్ట్ చేసి కొన్ని వలలు కొన్నాం, అవి పంచడానికి వెళ్తున్నాం.
నైస్. ప్రెసెంట్ ఏ జాబ్ చేస్తున్నారండి?
మన కాలేజ్లోనే జూనియర్ లెక్చరర్ గా వర్క్ చేస్తున్నాను సార్.
ఓ వెరీ నైస్, మన కాలేజ్. నాకు చిన్న డౌటు.
చెప్పండి సార్.
నేను మీ పెళ్ళికి వచ్చాను కాబట్టి నన్ను చూపించి ఎస్కేప్ అయ్యారు. నేను రాకపోయింటే
పెళ్లి చేసుకున్నదాన్ని సార్.
ఏంటి?
అవును, ఫస్ట్ నైట్ రూమ్ కూడా వెళ్ళేదాన్ని. రూమ్ నుంచి టెన్ మినిట్స్ లో బయటకు వచ్చి ఆ గోవింద్ సంసార జీవితానికి పనికిరాడని చెప్దామని డిసైడ్ అయ్యాను సార్.
గోవిందు
కరెక్ట్ ప్లానే కదా సార్?
మైండ్ బ్లోయింగ్ ప్లాన్ అండి, మైండ్ బ్లోయింగ్ అంతే.
మాయమ్మే, నువ్వు సల్లగుండాలమ్మా.
ఏంటిరా ఇదే? ఏంటిదే? రావణుడి లంకలో రావణుని సాటుగా పంపకలేదురా. నాకు పడవలు వాళ్ళు పోనాయి, ఓ పదిటి ఇచ్చేయండి.
పదా.
రావణుడంటే పత్తళ్ళుంటాయి, తలకో వాళ్ళు ఇచ్చేయండి అంతే. ఆ
ఎవడని అయ్యాడు?
ఈ ఊరికి పట్టిన పెంటయ్యాడు. ఏటైనా మంచి జరిగినదనుకో తట్టుకోలేడు, సముద్రంలో కొట్టుకుపోనాడు కదా పాపిష్టు.
ఏ మాట.
ఏ
చేతి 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 చేతి.
ఓయ్ ఏయ్, ఎవడురా నువ్వా?
లేడీస్ రా లేడీస్.
ఎవడో?
నానెవరైతే నీ గేట్లే అన్నయ్య, ఇందాక నేను చూస్తున్నాను. రావణుడంతావు, లంకంతావు, పురాణాల మీద మంచి గ్రిప్ ఉన్నదేటి?
రావుండంటే లైకింగ్ అదేంటి?
చిన్న నాటకం ఉంది, ఆడదాం ఏంటి?
నాటకం ఏంటి తమ్ముడా?
సపోజ్ పర్ సపోజ్ నువ్వు ఈ లంకకి రావణుడువే అనుకో, ఆ ఇది సీతమ్మ కుటీరమే అనుకో. నువ్వు రావణుడలా వచ్చి సీతాదేవిని ఓటుకెళ్ళిపోయినావు అనుకో, పదవులేటి అన్ని ఓలలు నీయే.
మరి సీత ఎక్కడ తమ్ముడు?
ఇదిగో నేటి సీత, నువ్వు ఒట్టుకెళ్ళిపో అన్నయ్య. ఏటమ్మా సీత, ఏటి చూస్తున్నావు? నీ కుటీరం వైపు వెళ్ళు. బేగెలు సీతమ్మా, పురాణాలు కదా అన్నయ్య, పద్ధతిగా వెళ్దాం. సీతమ్మను ఒట్టుకెళ్ళాలంటే లచ్చన తమ్ముడి గీత దాటి ఒట్టుకెళ్ళాలి కదేటి? ఆ లచ్చన, ఓ లచ్చన, బేగ వచ్చి గీత గీరా.
అనయ్య వచ్చేస్తున్నాను అనయ్య, వచ్చేస్తున్నాను. గీతే కదా ఈ చేస్తున్నాను అనయ్య.
దా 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 దా
గీత రెడీ అనయ్య.
అదేమన్నా నిజంగా లచ్చన గీత ఏంట్రా? దాటి లడ్డుకొచ్చేయండి. ఎలాగే
నువ్వెక్కడికన్యా లచ్చన గీత దాటుతావా? అంత సులువేటి? గీత దాటుతాను, గీత గీత దాటుతాను. దాటు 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 దాటురా దాటు.
ఏయ్ తమ్ముడు, ఏంటిది?
లచ్చన గీత కదా అన్నయ్యా, చిన్న సురకుంటది, ఎలాగా చూసుకొని. రావణుడి బట్టలందరూ అయిపోయినారన్నయ్య. ఇప్పుడు రావణుడి డైరెక్ట్ గా బరిలో దిగితే బాగుంటది. దా బేగొచ్చాయి.
వస్తాడు రావండే వస్తాడు.
అయిపోయేటన్నయ్యా.
లచ్చన రేఖ వరకు కరెస్టే తమ్ముడు, కానీ మనం ఆడుతున్న నాటకం తప్పైపోదా తమ్ముడు?
ఏటితో పనియా?
సీత గీత దాటి వెళ్ళిపోస్తే రావుండ్ ఒట్టుకెళ్ళాలి గాని రావుండ్ గీత దాటి సీత ఒట్టుకెళ్ళటం ఏంటి తమ్ముడు? తప్పు కదా.
గొప్ప లాజి కొట్టేస్తావు అనియో, కరెస్టే.
ఆ మరి
ఓ సీతమ్మ, ఆ గీత దాటి వెళ్ళిపోచ్చే చెప్తాను.
ఆ వచ్చి
నేను చెప్తున్నా కదేంటి, వెళ్ళిపోచ్చాయి.
సీత గీత దాటిందిరా. మళ్ళీ ఏంటి తమ్ముడు?
రాముడు లేని టైంలో సీతను ఒట్టుకెళ్ళడం సులువే, కానీ రాముడు కుటీరంలో ఉన్నప్పుడు సీతను ఒట్టుకెళ్ళాలంటే ఎలా ఉంటుందో నీకు కూడా తెలియాలి కదా నీయా.
రాముడు తమ్ముడు
దా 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 రావణ దా దా. ఈడు రావణుడు అయితే మీరందరూ బట్టలు రా. దా దా దా. మిమ్మల్ని అందరిని ఇలా కాదురా, లంక ఈడు రావణుడు. మీ అందరి తోలు తీసేయాలరా, తీసేయాలి తీసేయాలి. రావణ దా దా దా.
రావణుడు అంట రావణుడు.
రాముడు కుటీరంలో ఉన్నప్పుడు సీత జోలికి వెళ్ళకూడదురా. రథం తోలు.
తాత తీసుకోండి.
ఇదంతా చూసా కనిపిత్తాంది. అప్పుడు సీతమ్మోరి పక్కన రాములోరు ఉండుంటే సీతమ్మోరికి అన్ని కట్టాలొచ్చుండేవి కావేమో.
అసలు ఆ ముసలాయన టైమింగే టైమింగ్ అబ్బా. రాముడి పక్కనే సీత ఉండాలి. ఇది కరెక్ట్ ఫ్రేమ్.
మీరు రేపు మన కాలేజ్కి రావాలి.
దేనికండి?
సర్ప్రైజ్. మన కాలేజ్కి వస్తే చెప్తా.
Oh surprise, I'll be there.
Yeah, Ten o'clock sharp.
Nine thirty కల్లా అక్కడ ఉంటా.
సార్ రండి, చెప్తాను రండి మీరు.
ఎక్కడికండి? వస్తున్నా. Yeah oh sorry, yeah please. ఏదో సర్ప్రైజ్ అన్నారు, ఇంత గ్యాప్ ఎందుకండి సర్ప్రైజ్కి? అదేంటో ఇప్పుడే చెప్పేచ్చు కదా.
చెప్తాను రండి సార్.
చెప్తారని తెలుసు కానీ ఏంటండి ఇది?
బాగుంది కదా సార్?
బాగుంది, బట్ అది కట్అవుట్ మళ్ళీ ఘన స్వాగతం ఎందుకండి ఇది?
ఇంకా ఉంది, ఇంకా ఉంది
ఇంకా ఉందా? ఇంకా ఉండడం ఏంటమ్మా?
సార్. అక్కడే ఉండిపోయారంటే ఇంకా సర్ప్రైజ్ చాలా ఉంది.
సర్ప్రైజా?
యా రండి చూపిస్తా.
ఇంకేంటి సర్ప్రైజ్లండి? కుక్క తోట Okay okay okay, cool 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 cool, సిరా సిరా, యా యా సిరా సిరా. అంటే వీళ్ళంతా
సార్ మన యూనియన్ మెంబర్స్ సార్. మీరు వెళ్ళిన తర్వాత మేము వదలకుండా దీన్ని ఇంత చేసాం సార్.
మన యూనియన్ మెంబర్సా?
స్పీచ్ కావాలి సార్.
ఏ స్పీచ్ అండి?
ఈ స్పీచ్ సార్.
ఆ స్పీచ్ నేను ప్రిపేర్ అవ్వలేదండి.
Please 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 sir, please please.
Okay okay okay, ఇస్తాను ఇస్తాను. Okay please please come down. లైఫ్లో ఒక టైం తర్వాత లవ్ అనేది మార్చేస్తున్నారు నేను. Okay okay okay, calm calm down calm down. లైఫ్లో ఒక ఏజ్ తర్వాత పెళ్ళి అనేది ఏంట్రా నువ్వు? Please calm down calm down please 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 please
కొంచెం.
please please.
శ్లోకం నెంబర్ ఫార్టీ ఎయిట్. లవ్ చేసుకునే వాళ్ళు సెల్ఫీ దిగే టైంలోను, పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్లి ఫోటోల్లో మాత్రమే ఆనందంగా ఉంటారు. మిగతా టైం అంతా అస్సామే. చచ్చాక ఎలాగో బాక్స్ లోనే ఉంటాం. అట్లీస్ట్ బ్రతికున్నప్పుడైనా అవుట్ ఆఫ్ the box లో బ్రతుకుదాం.
ఓయ్, ఇల్లు ఆగట్లేదు, తిను ఆగట్లేదు.
ఫైనలీ మన స్లోగన్ ఏంటి సార్? చాలా గ్యాప్ రావడం వల్లే కదా ఈరోజు స్పీచ్ లో కొంచెం తడబడ్డారు.
అంటే నేను వేరే స్పీచ్ ప్రిపేర్ అయ్యాను కదా, but you rocked.
Thank you sir.
నేనేసిన ఇంత చిన్న విత్తనం ఇంత పెద్ద మర్రి చెట్టు అవుతుందని అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
సార్ మీకు ఇంకో విషయం చెప్పాలి.
ఇంకో విషయం కూడా ఉందా?
టెన్ డేస్ లో ఆంధ్ర యూనివర్సిటీలో ఒక పెద్ద కాలేజ్ ఫెస్ట్ ఉంది సార్. ఆ ఫెస్ట్ లో మనం మన ఫిలాసఫీ గురించి చెప్తున్నాం. జస్ట్ ఇమాజిన్ సార్, ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్, అక్కడ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఉంటారు.
ఓహో, five thousand members, very nice. I like your spirit.
Thank you sir. Me support ఉంటుంది కదా సార్?
ఎందుకుండదండి? ఎందుకుండదు? దీనికి ఫౌండర్ ఎవరు?
మీరే.
నేనే కదా. ఆ బుక్ రాసింది ఎవరు?
అది మీరే.
ఆ అదే ఆ రైటర్ నేనే కదా.
మీరే సార్.
తప్పకుండా నా ఫుల్ సపోర్ట్ మీకే ఉంటది. Don't worry, God bless.
Thank you so much sir.
నాకు చిన్న పనుంది, నేను వెళ్ళొచ్చా అండి?
Sure sir, sure.
Bye.
Bye sir. Thank you sir, thank you so much.
Hello, నేను పిచ్ హాస్పిటల్కి పది మీటర్ల దూరంలో ఉన్నాను.
ఎక్కడున్నావమ్మా?
ముందు మీరు ఎవరో చెప్పండి.
నేను అమృత వాళ్ళ నాన్నని.
అంకుల్ అంకుల్ సారీ, మీ నంబర్ నా దగ్గర లేదు. చెప్పండి.
పర్వాలేదు, అయినా నువ్వు అక్కడెందుకున్నావు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు, చూద్దామని వచ్చానండి.
పంతులు గారు ముహూర్తాలు చూస్తానంటున్నారు. మీ వాళ్ళతో మాట్లాడేవా?
ముందు నేనే మీతో మాట్లాడాలండి. నేనే మీ ఊరు వస్తాను.
అలాగే బాబు, తప్పకుండా రా.